హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సాంప్రదాయ వంట అయిన కొబ్బరుండలు ఎలా చేసుకోవాలో చూద్దామా? 2 కప్పుల కొబ్బరి తురుముకి 2 కప్పుల బెల్లము. బెల్లం తురుములో కొద్దిగా నీళ్లు వేసి గ్యాస్ మీద పెట్టి కరిగించుకోవాలి. అక్కడ వినిపిస్తుందా? మా వీధిలో శ్రీరాముల వారి గుడి ఉందండి, ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అదే ఆ మైక్లో సౌండ్ వింటూ దీన్ని ప్రిపేర్ చేసుకుందామండి. బెల్లం కరిగించి కాస్త వడపోసుకోవాలండి. ఇందులో డస్ట్ ఉంటుంది కదా, అందువల్ల వడపోసుకుంటే డస్ట్ అంతా పోతుంది. వడపోసిన బెల్లం పానకాన్ని కాస్త తీగ పాకం వచ్చేంత వరకు చేస్తాము. పాకం పట్టిందో లేదో చూస్తామండి. కొద్దిగా నీళ్ళల్లో ఇట్లా వేసి చూస్తే ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి తురుము వేసేసుకొని కాస్త గట్టి పడేంత వరకు బాగా కలుపుకుందాము. ఇందులో కొద్దిగా నెయ్యి వేద్దామండి. ఇదిగోండి, ఇలా ఉండలు చుట్టుకునేంత వరకు వస్తే చాలండి. కాస్త చల్లారనిచ్చి ఉండలు చుట్టేసుకుందాము. ఇదిగోండి, కాస్త చేతికి నెయ్యి రాసుకునేసేసి ఇలా ఉండలు చుట్టుకునేసేయడము. టేస్టీ టేస్టీ కొబ్బరి ఉండలండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినడానికి చాలా మెత్తగా టేస్టీగా చాలా బాగుంటాయండి.